omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం అండి. ఈ మధ్య కుదరక కొన్ని కారణాల వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. ఈ రోజు నుండి మళ్ళీ పారాయణము డైలీ పెడతానండి. omsairam. నేటి పారాయణం శ్రీ saibaba వయస్సు. ఒక పర్యాయము ధూలియా కోర్టులో విచారణ నిమిత్తమై హాజరుపరచబడిన ఒక దొంగ తన వద్ద దొరికిన వస్తువులన్నీ తనకు shirdi saibaba ఇచ్చినారని చెప్పినాడు. ఆ మాటపై కోర్టు వారా నేర విచారణకు గాను శ్రీ saibaba ను కోర్టుకు హాజరు కావాల్సిందిగా సమనును పంపించినారు. కానీ shirdi ఎందుగల ఆయన భక్తులు అందులకు అంగీకరింపలేదు. భగవత్ స్వరూపులకు శ్రీ సాయిపై అలాంటి ఆరోపణ రావడమే దోషం కాగా వారు కోర్టుకు వెళ్ళవలసి రావడం మరింత ఘోరంగా భావించారు. శ్రీ బాబా భక్తులలో ఎందరో పోలీస్ అధికారులు, ప్లీడర్లు, ఉన్నతోద్యోగులు ఉన్నారు కదా. వారందరూ కలిసి శ్రీ saibaba విషయమై ప్రత్యేక గౌరవంతో కోర్టు వారినే షిరిడీకి వచ్చి విచారణ జరుపుకోమని అప్పీల్ చేశారు. న్యాయదృష్టి గల కోర్టు వారు అందులకు అంగీకరించి విచారణార్థమై తమ ప్రతినిధిని షిరిడీ పంపినారు. షిరిడీలో బాబాను విచారణ చేయడం ప్రారంభమైంది. కోర్టు ప్రతినిధి: అయ్యా, మీ పేరేమిటి? శ్రీ saibaba. వీళ్ళందరి చేత saibaba గా పిలువబడుతున్నాను. కోర్టు ప్రతినిధి: మీ తండ్రి గారి పేరు? శ్రీ saibaba. saibaba యే. కోర్టు ప్రతినిధి: మీ తల్లిగారి పేరు? శ్రీ saibaba. saibaba యే. మళ్ళీ కోర్టు ప్రతినిధి: మీ గురువుగారి పేరు? శ్రీ saibaba. saibaba యే. కోర్టు ప్రతినిధి: మీ మతమో? శ్రీ saibaba. కబీరు మతం. కోర్టు ప్రతినిధి: తమరి కులం? శ్రీ saibaba. దేవుడి కులం. కోర్టు ప్రతినిధి: తమరి వయస్సు ఎంతేమిటి? శ్రీ saibaba. అబ్బో, కొన్ని లక్షల సంవత్సరాలు. కోర్టు ప్రతినిధి: లక్షల? తమాషా కాదు, సరిగా చెప్పండి. శ్రీ saibaba: ఈ నోటమ్మట సత్యమే గాని అసత్యం రాదు. దీనిని బట్టి శ్రీ saibaba కేవలం నామరూప క్రియాదులచే కాక వయోకాలానికి కూడా అతీతులని తెలుస్తుంది. అటువంటి సర్వాతీతులైన saibaba సర్వదా మన యందు కరుణాసింధువులై కాపాడుగాక. బలీయం కర్మామి త్యాహు. shirdi పరిసరాలను వదిలి బాబా ఎక్కడకు కదలకపోయినా ఆయన కీర్తి మాత్రం సర్వవ్యాప్తమైన ప్రాణవాయువు వలె సర్వత్రా వ్యాపించేది. ఎక్కడెక్కడి నుండో ఎందరెందరో భక్తులు ఆయన కోసం వచ్చేవారు.
వారి పేరు, ఊరు, వచ్చిన పని కూడా బాబా టక్కున చెప్పేసేవారు. అంతేకాదు, వారి వారి మనసులలో ఉన్న అనుమానాలను, అభిప్రాయాలను కూడా బయటపెట్టేసేవారు. జన్మ జన్మాంతర విషయాలను తెలియపరిచేవారు. తద్వారా బాబాను అనేక మంది సర్వజ్ఞులుగా గుర్తించి కీర్తించారు. సజీవ దైవంగా ఆరాధించబడిన శ్రీ saibaba కు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో ఏవేవో కానుకలను పంపించేవారు. బాబా ఉండే మసీదుకు తలుపులు లేవు. నిరంతరం ఆత్మధ్యాన పరాయణతే తప్ప వారికి వేరే తలపులు లేవు. అందువల్ల ఆయన దేనిని పట్టించుకునేవారే కాదు. తనకి ఎవరేది పంపినా సరే ఆ సమయానికి మసీదులో ఎవరుంటే వారికి ఇచ్చి వేయవచ్చునని తపాలా తంబంట్రోతుకు శ్రీ saibaba ఏ స్వయంగా ఆదేశించారు. దానికి తోడు ఒకసారి ఒక భక్తుడు శ్యామ పేర బాబాకు రెండు రూపాయల మనీ ఆర్డర్ పంపాడు. ఆ మనీ ఆర్డర్ వచ్చిన సమయానికి బాబా మసీదులో లేరు. దానికి శ్యామ అందుకున్నాడు. తక్షణమే అతనిలో ఉన్న సాయి శక్తి పర పరిశోధకుడు నిద్రలేచాడు. saibaba సర్వజ్ఞుడు కదా, ఈ రెండు రూపాయల విషయం తనకి ఎలా తెలుస్తుందో చూద్దాం అనుకుని అనుకున్నాడు. ఆ మనీ ఆర్డర్ విషయం బాబాకు తెలియనీయకుండా పోస్ట్ మ్యాన్ని కట్టడి చేశాడు. మసీదులోనే చిన్న గొయ్యిలా తవ్వి ఆ రెండు రూపాయలను అందులోనే పాతి ఆ గోతిని పూడ్చివేశాడు. కాసేపటికి శ్రీ saibaba వచ్చారు. ఆయన వచ్చిన రెండు మూడు నిమిషాలకే ఎవరో పిలవడంతో శ్యామ హడావిడిగా వెళ్ళిపోయాడు. అందువల్ల మనీ ఆర్డర్ విషయమై శ్యామ బాబాల మధ్య ఎటువంటి సంభాషణ జరగనే లేదు. శ్యామ వెళ్ళిపోయిన ఒకటి రెండు నిమిషాలకి ఒకానొక వ్యక్తి హడావిడిగా వచ్చి అత్యవసరంగా పొరూరుకు పొరుగురికి పోవాలని, ఒక రెండు రూపాయలు సహాయం చేయమని శ్రీ బాబాని కోరాడు. అర్హులైన వారి యొక్క ఏ కోరికను ఏనాడూ కాదనని మహాదాత saibaba. ఆయన దాతృత్వం ముందు బలిచక్రవర్తి, శిబిచక్రవర్తి, కర్ణుడు మొదలైన వాళ్ళెందుకు కొరగారు అని అనడం అసితే అతిశయోక్తి కాదు. ఎందుకంటే వాళ్ళు ధనవంతులు, వాళ్ళని యాచించిన వాళ్ళందరూ పేదవాళ్ళు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఇవ్వడంలో గొప్పతనమేముంది? కేవలం భిక్షాన్నంతో జీవించే నిరుపేద శ్రీ saibaba, పైసా సంపాదన లేని సర్వసంగ పరిత్యాగి శ్రీ saibaba. అటువంటి శ్రీ saibaba దానం చేయడంలోనే ఉంది గొప్పతనం. పశుపక్షి క్రిమికీటాల భేదం కానీ, మత భేదం కానీ, వర్గ వర్ణ భేదం కానీ, పేద ధనిక భేదం కానీ, ఆరోగ్య అనారోగ్యాల భేదం కానీ, శత్రుమిత్రు భేదం కానీ ఆయన ఈనాడు ప్రదర్శించి ఎరుగరు. సాయి అని తన ముందు చేజాపిన ప్రతివారికి ప్రావుగా నిలిచారాయన.
తమ దగ్గర ఉన్నది ఇతరులకు ఇయ్యడం దాతృత్వం కావచ్చు. తమ దగ్గర లేనివి కూడా ఇతరులకు దానం చేయడం ఎంత గొప్ప! నిజానికి దానిని దాతృత్వం అనకూడదేమో, దానిని అనుగ్రహం అనాలి కాబోలు. భగవంతుడికి మాత్రమే సాధ్యమైన ఆ అనుగ్రహ శక్తి సంపన్నులైన శ్రీ saibaba కు సర్వదా నమస్కారాలు చెబుతూ సర్వస్వ శరణాగతి చేసి అప్పటి సంఘటనలోనికి వెడదాం. శ్యామ వెళ్ళిపోయిన ఒకటి రెండు నిమిషాలకి ఒకానొక వ్యక్తి హడావిడిగా వచ్చాడు. అతను అత్యవసరంగా పొరుగురుకు పోవాలని రెండు రూపాయలు సహాయం చేయమని బాబాను కోరాడు. అప్పుడు బాబా జేబులో డబ్బులు లేవు. ఒక్క క్షణం ఆ వచ్చిన వ్యక్తి కేసి నిశితంగా చూసి అంతకుముందు శ్యామ రూపాయలను పాతిపెట్టిన స్థలాన్ని చూపిస్తూ, అక్కడ త్రవ్వు, డబ్బులుంటాయి అన్నాడు. నేలను త్రవ్వి రెండు రూపాయలు తీసుకెళ్ళమంటే ఎవరికైనా ఆశ్చర్యము, అనుమానము కలగక మానవు కదా. ఆ వ్యక్తి కూడా అదే పరిస్థితిలో పడ్డాడు. కానీ అవసరం అతన్ని కర్మోన్ముఖుణ్ణి చేసింది. అంతకు ముందే పూడ్చబడిన ఆ గోతిని తిరిగి త్రవ్వడం పెద్ద పని కాలేదు. ఒక రూపాయి బిళ్ళ దొరికింది. పరిశీలిస్తే మరొకటి కూడా దొరికింది. అతను ఇంకా ఆ గోతిని కెలకసాగాడు. శ్రీ saibaba నవ్వారు. నవ్వుతూ అన్నారు, బాబు, దురాశ దుఃఖానికి చేటు. అవసరానికి మించిన ఆశ వల్లే మానవుడు పాప పంకిల పంకిలంలో చిక్కుకుంటున్నాడు. రెండు రూపాయల్ని కోరావు, దొరికాయి కదా, మరి ఊరుకో. ఇంకెంత వెతికినా ఒక్క దమ్మిడి కూడా దొరకదు, వెళ్ళు అని. అతను సిగ్గుపడుతూనే saibaba కు కృతజ్ఞతాపూర్వక నమస్కారాలను సమర్పించి అతని పని మీద వెళ్ళిపోయాడు. కాలం గడుస్తోంది. ఆ రెండు రూపాయల విషయం శ్యామ చెప్పనూ లేదు, శ్రీ సాయి అడగనూ లేదు. ఆ తర్వాత ఎప్పుడో ఒకనాడు శ్యామ ఇంట్లో దొంగలు పడి రెండు వందల రూపాయలు దోచుకుపోయారు. శ్యామ ఆ విషయాలన్నీ శ్రీబాబా దగ్గర మూటపెట్టుకుని దుఃఖించసాగాడు. శ్రీబాబా అతనిని ఓదార్చబోయారు. ఎందుకు దిగాలు పడతావు? ఎవరి తలవ్రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఊరుకో. ఎలా ఊరుకోను? ఎంతో కష్టపడి దాచుకున్నానా డబ్బు. అయినా ఈ దేవుడి ముదనష్టాన్ని నా నుదుటి మీదే వ్రాయాలా అన్నాడు శ్యామ. బాబా చిరునవ్వుతో చెప్పసాగారు. దైవాన్నెందుకు దూషిస్తావు? మన చేతిని బట్టే ఆయన వ్రాత ఉంటుంది. వ్రాతకి బ్రహ్మ కర్మ కర్త అయితే చేతికి మనమే కర్తలం. కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. అంత చెడ్డ కర్మ నేనేం చేశానని? నీకే తెలియాలి, అల్లాకి తెలియాలి. అయినా ఇలా దుఃఖించడం నీకు తగదు. ఉదాహరణకు చూడు, ఎవరో మహాత్ముడు ఈ పకీరుకొక రెండు రూపాయలను పంపాడు. అవి ఇప్పటిదాకా నాకు అందనే లేదు. అందుకని నేను నీలాగా బాధపడుతున్నానా చెప్పు అన్నాడు. ఆ మాటలతో శ్యామకి చెంప చెళ్ళుమన్నట్లు అనిపించింది. నీ డబ్బులెవళ్ళూ ఎత్తుకుపోలేదు. నీ సర్వజ్ఞత్వం ఏదో చూ ఎంతో చూద్దామని నేనే వాటిని మసీదులోనే పాతిపెట్టాను అంటూ ఆ రూపాయలను తీయడం కోసం నేలను తవ్వబోయాడు. కానీ శ్రీ సాయి అతనిని వారిస్తూ, అక్కడి డబ్బులెవళ్ళో ఎప్పుడో ఎవరిలో పట్టుకుపోయారులే, శ్రమపడకు అనడంతో శ్యామకి ఉక్రోషం పెరిగిపోయింది. సర్వజ్ఞుడైన బాబా అన్నీ తెలుసుండే తన డబ్బుల్ని పోగొట్టాడని భావించసాగాడు. అతని మనసును అర్థం చేసుకున్న శ్రీబాబా మరింతగా నవ్వుతూ, అపోహలు మానేయి శ్యామ, మనం చేసిన కర్మల్ని మనం మర్చిపోకూడదు. అనుక్షణం అనుక్షణం బేరీజు వేసుకుంటుండాలి. చెడు పని అయితే పశ్చాత్తాపడాలి, మంచి పని అయితే మరింతగా ఆచరించడానికి కృషి చేయాలి. లేకపోతే దగ్గులా మొదలైన తెగులు క్షయలోకి దింపినట్లు కర్మఫలం మనల్ని కట్టి కొడపక మానదు అని బోధించారు. అది వినగానే శ్యామకి కోపం వచ్చింది. ఆ కోపంతోటే, నీ రెండు రూపాయల్ని నేను దాచినంత మాత్రాన నా డబ్బులు పోవాలా? ఒకవేళ కర్మఫలమే అయితే నావి కూడా రెండు రూపాయలే పోవాలే గాని రెండు వందలు ఎందుకు పోవాలి అని నిలదీశాడు. గురుస్థానీయమైన గురు దరహాసాన్ని గుప్పించారు శ్రీ సాయి. అనంతరం ఇలా బోధించారు. నిజమే శ్యామ, కానీ కర్మఫలం అనేది మన తాహతుకును బట్టి కూడా సంప్రాప్తమవుతుంటుంది. లక్షణంగా బడిపంతులు ఉద్యోగం చేసుకుంటూ నెలయ్యేసరికల్లా బిల్ల కుడుముల్లా జీతం రాళ్ళు తెచ్చుకుని నీ తాహతుకు రెండొందలెంత గొప్పవో, బిచ్చమెత్తుకు బ్రతికే ఈ ఫకీరుకి ఆ రెండు రూపాయలు అంతే గొప్పవి. ఆ ప్రబోధంతో శ్యామ కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. కర్మాచరణ పట్ల ఎంతటి స్పృహ కావాలో, ఆ కర్మ తాలూకు ఫలితం ఎంత సునిశితంగా ఉంటుందో అర్థం చేసుకున్నాడు. ఒక రకంగా తనకు గురు గుణ గుణపాఠం రూపంలో ఉత్ ఉత్కృష్టమైన కర్మయోగాన్ని బోధించినందుకు సద్గురు సాయినాథుల పట్ల సమాదరణపూర్వక కృతజ్ఞతాభావంతో పులకరించిపోయాడు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.